అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి మీకు. సో ఈ colour tomato red colour combination వచ్చింది. వీటిలో మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. With borders, two borders brown shade వచ్చాయి. బ్యూటిఫుల్ కలర్ అండి. సో వీడియోలో మీకు వన్ ట్వంటీ కౌంట్లో ఫోర్ ఫోర్ డిజైన్స్ చూపిస్తున్నాం, అంటే ఫోర్ కలర్స్ చూపిస్తున్నాము. ఈ వీడియోలో చూపించేవి కాకుండా వేరే డిజైన్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉందండి. సో మలై కాటన్ వన్ ట్వంటీ కౌంట్లోనే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ dark navy blue colour combination, so dark colour ఇది. సో ఇందులో మీకు ఇంకా ప్రింట్ చూడండి, చాలా బాగుంటుంది. ఇదే ప్రింట్ మీకు మొత్తం శారీ అంతా five point five zero meter శారీకి వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు అండ్ చాలామంది ఎప్పటి నుంచో Vasundhara కాటన్స్ వీడియోస్ చేయండి అని అడుగుతున్నారు. మీకు ఈ వీడియోలో Vasundhara cotton, soft cotton, malai cotton sarees, three fabrics beautiful designs చూపిపోతున్నాను. And ఈ కలెక్షన్స్ మీరు ఆన్లైన్లో అయినా పర్చేస్ చేయొచ్చు, లేదంటే మా షాప్కి వచ్చి కూడా పర్చేస్ చేయొచ్చు. మా షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. సో చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి సో Markandeya Nagar రామాలయం టెంపుల్ అండి. నియర్ బై లొకేషన్స్ మీకు పండరీపురం దగ్గర సుగాలి కాలనీ. మీకు క్లియర్ అడ్రస్ కోసం డిస్క్రిప్షన్లో Google Maps లింక్ కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్, సో ఇవన్నీ కూడా Vasundhara కాటన్ శారీస్. అండ్ చాలామంది అడుగుతున్న కలెక్షన్ అండి Vasundhara కాటన్స్ ఒక వీడియో చేయమని. అండ్ మీకు Vasundhara కాటన్ అంటే మంచి క్వాలిటీ ఉంటుంది, హండ్రెడ్ కౌంట్ వస్తుంది ఫ్యాబ్రిక్. అండ్ శారీ అంతా కూడా మీకు ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం కూడా చూడండి. సో హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది. బోర్డర్స్ టూ బోర్డర్స్ కూడా శారీలో same borders with pink colour border వస్తుంది. శారీ అంతా మీకు ఇందులో వచ్చే కాంబినేషన్స్ హాఫ్ వైట్లోనే మీకు శారీ ఉంటుంది, బట్ బోర్డర్ కలర్స్ చేంజ్ అవుతుంది. అండ్ ఈ శారీ కాంబినేషన్ లాగా వీటిలో ఇంకొక హైలైట్ కాంబినేషన్ బ్లౌజెస్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్ అంతా కూడా మీకు సో ఇలాగ ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది. డిజైన్స్ ఏముంటుంది, బోర్డర్లో వచ్చిన డిజైనే. అండ్ ఈ శారీ మీకు లైట్ వెయిట్ వస్తుంది, వెయిట్ అనేది అసలు ఉండదండి. Vasundhara కాటన్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ పైట్ చింగిలాగా. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీస్ ప్రైజెస్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. వీటి price seven fifty free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఇవి మీకు గ్రీన్లోనే కొంచెం లైట్ గ్రీన్ షేడ్ వచ్చింది. ఈ కలర్ కూడా బాగుంది. అండ్ ఇప్పటివరకు మీరు ఒకవేళ Vasundhara కాటన్ యూజ్ చేయలేదు, ట్రై చేయలేదంటే ఒకసారి ఈ కలెక్షన్ చూడండి, చెక్ చేయండి. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది Vasundhara కాటన్ మాత్రం. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. సో బ్లౌజెస్ కూడా మీకు సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. శారీ బ్లౌజ్ ఒకటే ఫ్యాబ్రిక్, కాటన్ మాత్రమే ఉంటుంది. Vasundhara కాటన్ పైట్ చెంగులా వస్తుంది. అండ్ ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, మీరు కలెక్షన్స్ చెక్ చేస్తామన్నా మేము మీకు ఫొటోస్ పంపిస్తాము. మీరు ఆ కలెక్షన్స్ చెక్ చేసి ఆ తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగు ఇలా వస్తుందండి.
అండ్ ఇందులో మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ చాలామంది శారీ లెంత్ ఇవి అడుగుతున్నారు. మీకు sari length five point five zero meters and మీకు బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. సో కరెక్ట్గా ఉంటుందండి five point five zero meters. మీకు భావన హ్యాండ్లూమ్స్లో ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము సేల్ చేస్తాము. సో ప్యూర్ క్వాలిటీ డిజైన్స్ మాత్రమే మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ వసుంధర కాటన్లో మీకు లాస్ట్ మోడల్ అండి. సో గ్రే కలర్. ఒకవేళ మీకు వసుంధర కాటన్స్ ఇంకా చూస్తాము కావాలి డిజైన్స్ అంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మాకు ఇంకా వసుంధర కాటన్లో డిజైన్స్ కావాలని. షూర్గా మీకు వసుంధర కాటన్లో ఇంకా అప్డేటెడ్ కలెక్షన్స్ ఎక్కువగా చూపిస్తాము. బట్ మీకు నచ్చాయి అంటే మాత్రం మేము ఖచ్చితంగా చూపిస్తాము. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి. వీటి ప్రైస్ కూడా so seven fifty free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇవి మీకు సాఫ్ట్ కాటన్ అండి. సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ చాలామంది అడుగుతున్న డిజైన్స్ ఇవి కూడా. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి, సమ్మర్ కండిషన్స్కి ఈ శారీ చాలా బాగుంటుంది. చాలా తేలిగ్గా ఉంటుంది, మెత్తగా కూడా ఉంటుంది sari. Borders two borders, dark titanic blue colour borders with same borders వస్తుంది. అండ్ శారీ అంతా మీకు గ్రే కలర్లో చాలా మంచి డిజైన్. మీకు శారీలో మీకు ట్రాన్స్పరెన్సీ చూసుకుంటే చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ విత్ శారీ అంతా కూడా డిజైన్ వస్తుందండి. చాలా మంచి డిజైన్ ఉంటుంది. అండ్ బ్లౌజెస్ కూడా మీకు opposite combinations eighty centimetres with హ్యాండ్స్కి మాత్రం మీకు డిజైన్ వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను. పైచింగ్ మాత్రం వన్ మీటర్ చూడండి ఎంత బాగుందో డిజైన్. వీటి price seven fifty free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి మీకు. సో ఈ colour tomato red colour combination వచ్చింది. వీటిలో మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. With borders two borders brown shade వచ్చాయి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి. సో బ్లౌజ్ కానీ శారీ కానీ మీకు చాలా మంచి కాంబినేషన్, లైక్ సాఫ్ట్ కాటన్ మాత్రమే ఉంటుంది మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఒకవేళ మీకు సాఫ్ట్ కాటన్లో కావాలంటే మాత్రం ఈ శారీస్ ఒకసారి చెక్ చేయొచ్చు. అండ్ ఈ శారీస్ కొరియర్స్ కూడా మీకు డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటీడీసీ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ పైచింగ్ వన్ మీటర్ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి. అండ్ ఇందులోనే emerald green colour combination. So ఈ కాంబినేషన్ కూడా బాగుందండి. అండ్ ఇలా వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు ఏ శారీ నచ్చితే ఇది ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఎందుకంటే కొన్ని కలర్స్ వీడియోలో చూపించేవి ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే క్లియర్గా చెక్ చేసి మీకు ఏ శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, అంటే ఈ సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్లో లాస్ట్ కలర్ విత్ బార్డర్ వచ్చేసి మీకు బిస్కెట్ కలర్, శారీ అంతా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో పింక్ కలర్ కూడా చాలామంది ఇష్టపడుతున్న కలర్. అండ్ ఇవన్నీ సాఫ్ట్ కాటన్ అండి, మీకు మళ్ళీ చెప్తున్నాను, సమ్మర్ సిచ్యువేషన్స్ ఇప్పుడు వస్తున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి చాలా పర్ఫెక్ట్ ఇవైతే. అండ్ ఈ శారీకి పైచింగ్ ఇలాగా వీటి ప్రైజెస్ సో చాలా బాగుంది. వీటి price seven fifty free shipping.
అండ్ ఇందులో లాస్ట్ కలర్ అండి, మీకు emerald green colour combination border, sari అంతా blue colour, dark blue colour వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ఇవన్నీ మీకు all over India single sari అయినా షిప్ చేస్తాము. వీటి price seven fifty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ sarees one twenty count cotton అండి. ఇప్పటివరకు మీరు కాటన్స్లో హండ్రెడ్ కౌంట్ చూసుంటారు, బట్ ఈ శారీ మీకు one twenty count one twenty కౌంట్లో వస్తుంది. అల్టిమేట్ మీకు ప్రింటెడ్ శారీస్లో the best premium sari అని చెప్పుకోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్ మీకు మలై కాటన్లో వస్తుంది. Malai cotton with one twenty count. And శారీలో పైన బార్డర్ అంటూ ఏముండదు, ఓన్లీ బాటమ్ బార్డర్ వస్తుంది. పింక్ కలర్లో శారీ మొత్తం వస్తుంది. Five point five zero meters and light వెయిటే ఉంటుంది మీకు శారీ కూడా. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. ఎవరైతే సో వన్ ట్వంటీ కౌంట్లో చాలామంది అడుగుతున్నారు కావాలని, సో మీరు ఈ కలెక్షన్ చెక్ చేయొచ్చు. వన్ ట్వంటీ కౌంట్ కౌంట్ ఎలా ఉంటుందో మీరు ఈ శారీస్ చెక్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీటి price eight fifty free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో వీడియోలో మీకు వన్ ట్వంటీ కౌంట్లో ఫోర్ ఫోర్ డిజైన్స్ చూపిస్తున్నాం, అంటే ఫోర్ కలర్స్ చూపిస్తున్నాము. ఈ వీడియోలో చూపించేవి కాకుండా వేరే డిజైన్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉందండి. సో మలై కాటన్ వన్ ట్వంటీ కౌంట్లోనే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ మీకు ఆ డిజైన్స్ చూస్తామన్నా మేము ఫొటోస్ పంపిస్తాము. అండ్ మీకు ఫైనల్గా ఏమిటంటే క్వాలిటీ మాత్రం the best ఉంటుంది మలై కాటన్ శారీస్ వీటిలో మాత్రం. అండ్ ఈ శారీకి మీకు పైట చెంగు వచ్చేసి బోర్డర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ భవన హ్యాండ్లూమ్స్లో మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మ్యాక్సిమం మీ షిప్పింగ్ లొకేషన్స్ బట్టి మీకు డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఈ శారీకి పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో బ్లూ కలర్ షేడ్ వచ్చింది with sky blue colour ఏమో అబౌవ్, బాటమ్ బ్లూ కలర్, చాలా మంచి కాంబినేషన్ ఉంది. అండ్ ఈ శారీ కూడా అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. చెప్తున్నాను కదా వన్ ట్వంటీ కౌంట్ కాటన్స్ అండి ఇవన్నీ మలై కాటన్లో. అండ్ వీటి ప్రైజెస్ కూడా మీకు all over India free shipping with eight fifty రూపీస్కి. అండ్ చాలామంది కొంచెం ఆఫీస్ వేర్కి డిజైన్స్గా కావాలి, కాటన్లోనే ఉండాలి, డిజైన్స్ కొంచెం న్యూ డిజైన్స్గా ఉండాలనుకో అని అడుగుతున్నారు. సో మీకోసం ఈ డిజైన్స్ ఒకసారి చెక్ చేయండి. With two border same border వచ్చి బాటమ్ అంతా మీకు బాటమ్ వచ్చే పార్ట్ అంతా కూడా ఇలాగా మొత్తం విలేజ్ స్టైల్ ప్యాటర్న్ వస్తుంది. డిజైన్ అంతా గ్రే కలర్ శారీ, ఎబోవ్ కూడా మీకు మొత్తం చూడండి విలేజ్ ప్రింట్ అండి, ఇదంతా విలేజ్ స్టైల్ ప్రింట్ వస్తుంది విత్ ఈ శారీ అంతా డిజైన్. బ్లౌజ్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్లో. సో చూడండి ఆల్ ఓవర్ మీకు ప్రింట్ వస్తుంది. సో కొంచెం కొత్తగా కావాలి అనుకుంటే మాత్రం ఈ ప్రింట్ నేను మీకు సజెస్ట్ చేస్తాను. అండ్ క్వాలిటీ బాగుంటుంది మీకు లైట్ వెయిట్లోనే. వీటి ప్రైస్ కూడా seven fifty free shipping. And వీటిలో కూడా కలర్స్ బాగుంటాయండి. Dark navy blue colour combination, so dark colour ఇది. సో ఇందులో మీకు ఇంకా ప్రింట్ చూడండి చాలా బాగుంటుంది. ఇదే ప్రింట్ మీకు మొత్తం శారీ అంతా five point five zero meter శారీకి వస్తుంది. అండ్ బ్లౌజ్ మీకు ఎయిటీ సెంటీమీటర్స్ ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్. అండ్ పైట్ చెంగు చూస్తే ఇలా ఉంటుంది. వన్ మీటర్ వరకు మీకు డిజైన్ వస్తుంది. అండ్ బేబీ పింక్ కలర్ అండి, క్లాసిక్ కలర్. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. సో పేమెంట్స్ ఎలా చేయాలని. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ప్రజెంట్ లేదండి. అండ్ ఇందులోనే ఇంకొక కలర్. సో ఈ కలర్ కూడా మీకు చాలా బాగుంది. అండ్ ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు కాటన్ శారీస్లో బ్యూటిఫుల్ వీడియో చేసాం విత్లో ప్రైస్లోనే, అవి కూడా చెక్ చేయండి. ఒకవేళ మీకు ఎస్టర్డే వీడియో శారీస్ నచ్చినా కానీ అవి కూడా చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కలర్ మీకు రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది, లైక్ టొమాటో రెడ్ కలర్ అండి. అండ్ మీకు కలర్ కన్ఫర్మేషన్స్, ఫ్యాబ్రిక్ గురించి ఆర్ ఇంకా any prints, any detail information కావాలన్నా మాకు మెసేజ్ చేస్తే వెంటనే ఇన్స్టాంట్ రిప్లై మీకు ఇస్తామండి. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీటి prices seven fifty free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన village style printed Vasundhara cottons, Malai cotton with one twenty count soft cotton sarees, ఈ ఫోర్ డిజైన్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.